ఇరవై తొమ్మిది లక్షలకే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానూరు విజయవాడ సిటీలో అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఆయన్ని నా పేరైతే నజీర్, S B associate and R B properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కానూరులో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మంచి కండిషన్లో అయితే ఉంది. మీకు మూడో ఫ్లోర్లో East ఫేస్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంటుందన్నమాట. బైక్ పార్కింగ్ మాత్రమే, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసి ఉన్నాయి. మనకి ఎటువంటి రిపేర్ వర్క్స్ కానివ్వండి అండ్ పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రీసేల్ ఫ్లాటే, కానీ మంచి బడ్జెట్లో మనకి ఇరవై తొమ్మిది లక్షలకే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. మనం చూస్తుంది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి హాల్ స్పేస్ అన్నమాట. చాలా విశాలంగా అయితే ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి బాల్కనీ వ్యూ కూడా ఇవ్వడం జరిగిందనమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసరికి బాల్కనీ వ్యూ అండి. డబల్ బెడ్రూమ్ కానూరులో మనకి డబల్ బెడ్రూమ్ ఇరవై తొమ్మిది లక్షలకైతే సేల్కి రావడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. అండ్ రెండు బెడ్రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. Thank you for watching S B associate Nazeer.